హలో అందరికీ నమస్తే అండి. ఇవాళ గురువారం పూజ కోసం ముందుగా దేవుడి రూము డీప్ క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే రేపు శుక్రవారం కదా. ముందుగా దీపం వెలిగించి ఆ దీపానికి పసుపు, గంధం, బొట్టు, పూలు పెట్టి అక్షింతలు వేసి దండం పెట్టుకున్నాను. తర్వాత వినాయకుడికి సంకల్పం చెప్పుకుని వినాయకుడి పూజ. వక్రతుండ మహాకాయ కోటిసుర సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యేషు సర్వదా ఓం శ్రీ మహాగణాధిపతి నమః అని పువ్వులు అక్షింతలు వేశాను. లక్ష్మీ క్షీర సముద్రతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవంతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభోత్ బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోకుటుంబిని సరసజా వందే ముకుంద ప్రియం వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకహ్నయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయం చ వ్రతం శివంశంకరం. సర్వస్వరూపే సర్వేసి సర్వశక్తి సమన్వితే భయప్రస్థాహి నో దేవి దుర్గాదేవి నమోస్తే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీనారాయణ అధాంగ పూజ కూడా చేశాను పువ్వులతోటి. తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం చదువుకుని కుంకుమ సమర్పించాను అమ్మవారికి. ప్రతిరోజు చదువుతానండి అష్టోత్తర స్తోత్రం. అలాగే సౌందర్యలహరి శ్లోకాలు మూడు చదువుకుంటాను. ఆ మూడు కూడా చదివి అమ్మవారికి పువ్వులవి అలంకరించాను. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. అలాగే బ్రహ్మ లింగాష్టకం కూడా చదువుకుని శివుడికి పూలు పెట్టాను. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భౌతమే సదా పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణనం నిత్యం పద్మాలయాం దేవి సామాం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహ. ప్రథమం సాయినాథాయ ద్వితీయం ద్వారకామాయనే తృతీయం తీర్థరాజాయ చతుర్థం భక్తవత్సలే పంచమం పరమాత్మాయ షష్ఠం చ షిరిడీవాసనే సప్తమం సద్గురునాథాయ అష్టమం అనాథనాథనే నవమం నిరాడంబాయ దశమం దత్తావతారణే ఏతాని దశ నామాని త్రిసంధ్యపటేన నరః సర్వకష్ట భయాన్ముక్తో సాయినాథ గురో కృపాః. శ్లోకాలన్నీ చదువుకుని దేవుళ్ళందరికీ పంచోపచార పూజ చేశాను. ముందుగా ధూపం చూపించాను. తర్వాత వత్తి వెలిగించి దీపం కూడా చూపించాను. ఆ తర్వాత నైవేద్యం పెట్టాను. పాలు, పటిక బెల్లం, అలాగే వడపప్పు, పానకం, అరటిపండు, యాపిల్ పండు నివేదన సమర్పించాను దేవుళ్ళందరికీ. అలాగే వినాయకుడికి బెల్లం కూడా సమర్పించి హారతి ఇచ్చాను. అందరి దేవుళ్ళకి హారతి కూడా చూపించి తర్వాత సుముఖస్యేకదంతస్య కపిలో గజకర్ణకః అనుకుంటూ మంత్రపుష్పం కూడా చూపించి దేవుళ్ళందరికీ మంత్రపుష్పం ఇచ్చాను. ఇదండి.